హలో అందరికీ, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వీడియో నేను చాలా రోజుల తర్వాత ఒక వ్లాగ్ షూట్ చేశాను. అది కూడా చాలా తక్కువ టైమే వచ్చింది. ఇంతకంటే చేయడానికి పాసిబుల్ అవ్వలేదు నాకు. సో ఇవన్నీ నేను ముందు రోజే తెచ్చిపెట్టుకున్నాను అనమాట. పూజకు కావాల్సినవన్నీ, దేవుడివి బొమ్మ, ఇంకా అరిటాకులు, ఇంకా కావాల్సినవన్నీ కూడా. సో ఇంకా పొద్దున్నే స్నానం చేసేసి వంట స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ప్రసాదాలు చేద్దామని చెప్పి చాలా చేద్దాం అనుకున్నా యాక్చువల్గా, కానీ ముందు రోజు నైట్ నాకు ఫుల్ కోల్డ్ అండ్ హెడేక్ అనమాట. సో లేట్గా లేచాను, అస్సలు బాగాలేదు. ఈవెన్ వీడియోలో కూడా చూస్తే మీరు నా ఫేస్ చాలా డల్గా ఉంటుంది. మెడిసిన్ వేసుకొని తర్వాత కొంచెం రిలీఫ్ వచ్చింది పూజ చేసే టైంకి. సో పాయసం అండ్ పులిహోర, పూర్ణాలకి ముందు రోజే నానబెట్టేశాను పప్పు, ఇంకా పూర్ణాలు చేశాను, దద్దోజనం అండ్ ఉండ్రాళ్ళు చేశాను, గారెలు కూడా చేశాను. సో అవన్నమాట దేవుడికి చేసిన ప్రసాదాలు. సో చాలా రోజుల తర్వాత నాకు నిజంగా ఖచ్చితంగా ఈరోజు వ్లాగ్ షూట్ చేయాలి, పోస్ట్ చేయాలి అని ఫిక్స్ అయ్యి చేశాను అనమాట. ఎందుకో ఆ మోటివేషన్ వచ్చింది. బట్ ఇలా రెగ్యులర్గా చేయాలని ఉంది నాకు కూడా, కానీ కుదరట్లేదు. సో ఇక్కడైతే నేను ఫస్ట్ పప్పు కుక్కర్లో పెట్టేస్తున్నా పూర్ణాల కోసం. ఇంకోవైపు పాలు కాగుతున్నాయి పాయసంకి. తర్వాత వంట అంతా అయిపోయాక రెడీ అయ్యాను. ఇంకా మేము సింపుల్గా డెకరేషన్ చేసామన్నమాట. బేసిక్గా నా దగ్గర ఇక్కడ ఎక్కువ ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ అసలు ఏమీ లేవు. సో నేను అందుకే కొంచెం న్యాచురల్గా ఉన్న వాటిలో నాకు అవైలబుల్గా దొరికిన వాటితో చేద్దామని సింపుల్గా ప్లాన్ చేశాను అనమాట. సో అలా సింపుల్గానే అరిటాకులతో ప్లాన్ చేశాను. అది కూడా అప్పటికప్పుడు వచ్చింది ఐడియా, ముందుగా అసలు ఏం అనుకోలేదు ఇలా డెకరేషన్ చేయాలని, ఏమీ లేదు. అరిటాకులు ఒక 5-6 తెచ్చాడు కృష్ణ. సో ఉన్నాయి కదా, ఒక ఆకు ప్రసాదాలు పెట్టినా ఇంకా మిగిలిన ఆకులు ఏదో ఒకటి చేయొచ్చు అని అదేదో బ్యాక్డ్రాప్లా పెడదామని అప్పటికప్పుడు అనిపించి అలా పెట్టామన్నమాట, అంతే. సో అంత ప్లాన్ చేసి డెకరేషన్ చేసే అంత టైం అయితే ఇప్పుడు లేదు నాకు. సో అంత చేయలేను. సో అట్లా నడుస్తుంది బిజీ బిజీగా లైఫ్ అయితే. So it's okay. So మీరు కూడా బాగా చేసుకున్నారనుకుంటున్నాను ఫెస్టివల్ అయితే. ఇక్కడ హాల్లో పెట్టేసుకున్నాం మేము. ఒక చిన్న టేబుల్ వేసేసి దానిపైన ఇలా పేపర్ కవర్ వేసాడు కృష్ణ. సో డెకరేషన్లో అయితే తను హెల్ప్ చేస్తాడు నాకు. ఆకులతో ఒక జస్ట్ 1.5 ఫీట్ అలా పెట్టాము బ్యాక్గ్రౌండ్ లాగా, బ్యాక్ డ్రాప్ లాగా ఆ లీవ్స్తోనే. ఎందుకంటే అవన్నీ అన్ఈవెన్ ఉన్నాయి సైజెస్ కూడా. ఒకవేళ మనం పెద్ద బ్యాక్ డ్రాప్ పెట్టేదైతే అన్నీ పెద్ద పెద్ద లీవ్స్ ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా అలా పెట్టొచ్చు. సో అందుకని మేము ఇంక ఇలా కట్ చేసి పీసెస్ లాగా అట్లా పెట్టామన్నమాట. జస్ట్ చూడ్డానికి గ్రీన్ కలర్లో బాగుంటుందిలే, దానిపైన ఫ్లవర్స్తో హైలైట్ చేయొచ్చని. ఇక్కడ చామంతి పూల్లో మనకి కలర్స్ వేసి అమ్ముతారనమాట.
సో ఆల్మోస్ట్ ఒక 10 కలర్స్ దాకా ఉంటాయి ఫ్లవర్స్. ఇంకా నేను ఒక 3 కలర్స్ ఆఫ్ ఫ్లవర్స్ తెచ్చుకున్నాను. తెచ్చుకొని ఆ పూలతోనే దేవుడికి పూజ చేయడానికి అండ్ డెకరేషన్ కూడా వాడాను అనమాట. అక్కడ గ్రీన్ ప్లెయిన్గా నాకు అలా ఆకులు ఉండేసరికి నాకు ఎందుకో అది ఏదైనా చెయ్యాలి అక్కడ అనిపించింది. సో ఏదో ఫ్లవర్ అలాంటివన్నీ వేసేది ఎందుకు అని వినాయకుడు బొమ్మ వేద్దామని చెప్పి శ్రీ అమ్మ పెయింటింగ్స్ ఉంటే ఆ పెయింటింగ్తో అక్కడ చిన్ని వినాయకుడిని వేశానమాట. అన్నీ అప్పటికప్పుడు స్పాంటేనియస్గా జరిగిపోయింది ఈ డెకరేషన్ కానీ అంతా కూడా అంత ప్రీ ప్లాన్డ్గా ఏం చేయలేదన్నమాట. ఏదో అలా చేసాము. Okay, but we are happy. అంత సింపుల్గా చేసుకున్నాము, బట్ చక్కగా నీట్గా చేసుకున్నాం అనే ఫీలింగ్ అయితే ఉంది. అలా సింపుల్గా వినాయకుడిని గీసి చుట్టూ ఇంకా ఫ్లవర్స్తో డెకరేషన్ చేశానన్నమాట. అక్కడ కూడా నాకు అసలు బాగాలేదు, బట్ ఇంకా మెడిసిన్ వేసుకొని కొంచెం సెట్ అయిందనమాట అప్పటికి. లేదంటే ఫుల్ రన్నింగ్ నోస్, హెడేక్, అసలు కళ్ళల్లో నుంచి వాటర్ వస్తున్నాయి అనమాట. అంత వేడి చేసింది. చాలా డిసప్పాయింట్ అయ్యాను యాక్చువల్గా. నేను బాగా చేసుకుందాం ఈ ఫెస్టివల్ అనుకున్నా, కానీ అనుకోకుండా హెల్త్ అయితే అస్సలు సహకరించలేదు. బట్ స్టిల్ ఓకే, బాగానే చేసుకున్నాను అనే ఫీలింగ్ అయితే ఉంది. కానీ ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్దాము, ఇంకా ఇక్కడ బాగా చేస్తారు ఊరేగింపు అదంతా, అవన్నీ చేద్దాం అనుకుంటే ఇంకా నాకు ఈవినింగ్కి ఫుల్ డౌన్ అయిపోయాను. మార్నింగ్ అంతా ఈ పనులన్నీ చేసి ఇంకా పూజ అయిపోయి తినేసరికి నాకు ఆల్మోస్ట్ 3 PM అయింది. ఇంకా నాకు 5, 6 అప్పటికి ఓపిక అస్సలు లేదు, త్వరగా పడుకుందామని చెప్పి ఇంకా వెళ్ళలేదు బయటికి అసలు. పాయసం చేసాను అక్కడ ఒకవైపు, అండ్ ఇదైతే పప్పు పూర్ణాల కోసం రెడీ చేశాను. సో ఇది నా శారీ అనమాట. వినాయక చవితి రోజు నేను వేసుకున్న శారీ. ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ నన్ను ఫాలో అయ్యే వాళ్ళైతే చూసే ఉంటారు. ఈ శారీ నేను సుమా కలెక్షన్స్ అనే పేజ్ నుంచి తీసుకున్నా. చాలా బాగుంది ఇది, లైక్ మస్లిన్ సిల్క్లా ఉందనమాట. బట్ పళ్ళు అయితే ఎంత గ్రాండ్గా పైతని స్టైల్లో వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి సీక్వెన్స్ వీవింగ్తో వచ్చి చాలా డిఫరెంట్గా ఉంది. వేసుకుంటే కూడా చాలా బ్రైట్గా ఉందన్నమాట. సో ఇది మా వినాయకుడు. సో ఫైనల్గా ఇలా సింపుల్గా అయితే డెకర్ చేశాను. ఇంకా ప్రసాదాలన్నీ అక్కడ పెట్టేసి తర్వాత పూజ చేసుకున్నాము. యాక్చువల్గా పూజ కూడా మేము టీవీలో వ్రతం చేస్తారు కదా పూజారులు, అలా ఒక వీడియో వచ్చిందనమాట, పూజా విధానం అని చెప్పేసి ఎస్టీవీనా సంథింగ్ ఏదో ఒక వీడియో. ఇంక నేను అదే పెట్టుకొని ఇంకా పంతులు గారు మన ముందే ఉండి పూజ చేస్తున్నట్టు ఆయన చెప్పినట్టు చేస్తూ అలా ఫాలో అయ్యామన్నమాట. అసలు ఎంత బాగున్నారో చూసారా వినాయకుడు. శ్రీయమ్మ అయితే జై గణేష జై గణేష అని ఆ రోజంతా ఫుల్ అదే పాట పాడుతుంది. బాలగణేష బాలగణేష అంటుంది. వాళ్ళ టీచర్ చెప్పారంట బాలగణేష అని చెప్పి. సో అదే చెప్తూ ఉందన్నమాట. సో ఇంకా టీవీలో యాక్చువల్గా వెనక టీవీలో వస్తుందన్నమాట. తర్వాత ఇంకా మళ్ళీ ఫోన్లో పెట్టుకొని ఆయన చెప్పే ప్రాసెసే ఫాలో అయ్యి అలా పూజ చేసుకున్నాము. ఎందుకంటే నేను కృష్ణ ఇద్దరం కలిసి అయితే ఫస్ట్ టైం చేసుకుంటున్నాము ఒంటరిగా. ఎప్పుడు నేను మోస్ట్లీ ఇండియాలోనే ఉండున్నాను, లేదా లాస్ట్ ఇయర్ అయితే మేము చేసుకోలేదు, అట్లా స్కిప్ అయిందనమాట. సో ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి నాకు కూడా అంత క్లియర్గా తెలీదు.
పూజా విధానం అది. అండ్ బుక్ కూడా లేదు నా దగ్గర. ఇంకా ఇంటర్నెట్లో చూసి చేయడం ఎందుకు అని నేను టీవీలో పెట్టుకుని ఆయన చెప్తున్నది ఫాలో అవుతూ అలా చేసుకున్నాం అనమాట. సో అలా అయితే మా పూజ జరిగింది. అండ్ శ్రీ అమ్మ చూసారా అటు ఇటు తిరుగుతూ, అదైతే అస్సలు కుదురుగానే కూర్చోట్లేదు. అటు ఇటు తిరుగుతూ మమ్మల్ని డిస్టర్బ్ చేస్తూ మధ్యలో వచ్చి దండం పెడుతూ ఏదో అలా అలా చేసిందనమాట. ఇంకా పూజ అయిపోయి మేము తినేసరికి 3 అయిపోయేసరికి నాకు ఫుల్ డౌన్ అయిపోయాను. ఓకే, బట్ ఆ మాత్రమైన ఎనర్జీ ఉంది, పూజ చేసుకోగలిగాం కాబట్టి హ్యాపీ. అండ్ మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు మరొక్కసారి చెప్తున్నాను. మీరు అనుకున్నవన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విఘ్నేశ్వరుడికి పూజ చేసేదే ఏ విఘ్నము కలగకుండా మనం అనుకున్నవి నెరవేరాలని. సో నాలాగే మీరు కూడా ఈ వినాయక చవితికి ఏ విఘ్నము లేకుండా మీరు అనుకున్నవన్నీ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు మీకు. సో మా ఇంట్లో ప్రసాదాలు అండ్ పూజ ఇలా అయితే అయిపోయింది. So this is our Vinayaka Chavithi vlog, అంతే ఇంకా. సో నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. నాకు మలేషియా వ్లాగ్స్ చాలా చేయాలని ఉంది, బట్ నాకు టైం దొరికితే ఖచ్చితంగా చేస్తాను. మీ అందరికీ మలేషియా కూడా చూపిస్తాను. So please do follow Malaysia Maguva for more updates and thanks for watching. Please like and share. Thank you.